హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల యాభై ఒకటవ నామం, ఎనిమిది అక్షరాల నామం సర్వవ్యాధి ప్రశమని. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం సర్వవ్యాధి ప్రశమన్యే నమః అని చెప్పుకోవాలి. సకల ఆది వ్యాధులను చక్కగా శమింపజేయునది అంటే చక్కగా తగ్గించునది, నివారించునది అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకోవాలి. ఇది అత్యంత మహిమాన్వితమైనటువంటి సర్వరోగాలను హరించగలిగేటువంటి నామం. ఇక్కడి నుంచి మొదలవుతున్నాయి. వీటిని మనం ఏ విధంగా ప్రయోగం చేస్తే రోగనాశనం అవుతుందో మనం పరిశీలించుకోవాలి. సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారిణి, ఈ రెండు వెంట వెంటనే వచ్చే నామాలు. ఈ రెండు కూడా ఒకే శ్లోకపాదంలో కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు నామాలకి ఉన్నటువంటి ఒక మంత్రత్వ విశేషం ఉంది. విమర్శ రూపిణి అయినటువంటి లలితమ్మని ఉపాసించడం ద్వారా వచ్చే ఫలితాలు ఈ నామాల ద్వారా చెప్తున్నారు. సర్వవ్యాధి ప్రశమని, ఇది ఒక మంత్రం వంటిది. దీనితో అనుసంధానం చేసి లలితా సహస్రనామ పారాయణం చేయడం అనేటువంటి ఒక ప్రక్రియ ఉన్నది. కామ్య ప్రయోగాలు శాస్త్రాల్లో కొన్ని చెప్తూ ఉంటారు. అంటే మనకి ఇది నిష్ఠగా చేస్తే దీని ఫలితంగా ఈ ఫలితం వస్తూ ఉంటుంది అని. అట్లాగే లలితా సహస్రనామంలో కూడా ఈ రెండు నామాలు సర్వవ్యాధి ప్రశమని, సర్వమృత్యు నివారణి వెంట వెంటనే వచ్చేటువంటి నామాలతో కూడా కామ్య ప్రయోగాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు సర్వవ్యాధి ప్రశమని గురించి చెప్పుకుందాం. ఇది మామూలుగా ఒక్కొక్క కోరిక కోసం ఒక్కొక్క మంత్రరాశిని సంపుటితం చేసి లలితా సహస్రం పారాయణ చేసే విధానం ఉంది. మామూలుగా చదువుతుంటే ఉండే ఫలితం తప్పకుండా ఉంటుంది. కానీ ఒక కామ్యం కోసం అంటే ఒక ప్రయోజనం కోసం మనం గనక ఆశించి దానికి ఒక మంత్రం తీసుకొని మిగిలిన నామాలతో దాన్ని అనుసంధానం చేస్తూ సంపుటితం చేస్తూ ఉంటే వచ్చే ఫలితం శీఘ్రంగా ఉంటుంది. లలితా సహస్రనామంలో ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. చాలా ప్రసిద్ధిలో ఉన్నది, ఎక్కువ మంది ఉపాసన చేసింది కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర అనేటువంటి నామం. దీన్ని కనుక లలితా సహస్రనామంతో సంపుటీకరణ చేస్తే వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుందని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అట్లాగే ఈ సర్వ వ్యాధి ప్రశమని అనేటువంటి నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేసిన, ఏమండి మీరు అంత పెద్ద పెద్దవి చెప్తే మేము సంపుటీకరణ చేయాలంటే కొంచెం ఇబ్బంది అండి అంటే, ఓం శ్రీమాత్రే నమః సర్వవ్యాధి ప్రశమనీయన్యే నమః శ్రీమాత్రే నమః అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ సర్వవ్యాధి ప్రశమన్యే నమః అనేటువంటి మంత్రానికి ముందు వెనక శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని కనుక జోడించి చేసిన ఫలితం ఇలాగే ఉంటుంది. శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రం మొత్తం లలితా సహస్రనామ సారాంశమంతా కూడా తీసుకొని ఆ నామంలో పెట్టారు. కాబట్టి ఓం శ్రీమాత్రే నమః సర్వవ్యాధ ప్రశమని శ్రీమాత్రే నమః, ఇలా ఈ నామాన్ని సంపుటీకరణ చేస్తే దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఆధివ్యాధులన్నీ కూడా శీఘ్రంగా నివారణ అవుతాయి అని చెప్పి వశిన్యాది వాగ్దేవతలు మనల్ని అనుగ్రహించారు. శమనము అంటే తొలగటం, తొలగించటం. ప్రశమనము అంటే సంపూర్తిగా తొలగించటం, అవశేషం కూడా మిగల్చకుండా సంపూర్ణంగా సర్వవ్యాధులని ammavaaru తొలగిస్తుంది, ఇందులో సందేహం లేదు. లలితా సహస్రనామ ప్రయోగ విధుల్లో కూడా చాలా రకమైన ప్రయోగాలన్నింటినీ కూడా శాస్త్రం వివరించింది. విభూది చేతిలో పట్టుకొని లలితా సహస్రనామాన్ని కనుక పారాయణ చేసి ఆ విభూది కనుక ధరిస్తే ఆది వ్యాధులన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి వశిన్యాది వాగ్దేవతలు ప్రయోగ దీపికలో చెప్పారు. ఈ నామంతో సంపుటీకరణ చేస్తే శక్తి చాలా విశేషంగా ఉంటుంది. వ్యాధి అంటే అదేదో శరీరానికి మాత్రమే వచ్చినటువంటి వ్యాధిని మాత్రమే గుర్తించక్కర్లా, శరీరానికైనా మానసికంగా అయినా ఈ రెండు రకాల వ్యాధులు ఉంటాయి ప్రతి మనిషికి. మనసులో ఉన్నటువంటి మానసిక దౌర్బల్యం, భయం, పిరికితనం ఇవన్నీ కూడా వ్యాధుల కిందే నిర్ధారించారు. అట్లాగే శరీరానికి వచ్చే రకరకాలైనటువంటి వ్యాధులు అసలు వీటికి లెక్కలేదు. ఒకటి కాలు నొప్పి అంటాడు, ఒకటి నడుము నొప్పి అంటాడు, ఒకటి తల నొప్పి అంటాడు, ఇట్లా వివిధ రకాలైనవి. కొంతమందికి షుగర్ అంటారు, కొంతమందికి బీపీ అంటారు, కొంతమందికి క్యాన్సర్ అంటారు. ఇట్లా ఏ రకాలైనటువంటి వ్యాధులైనా సరే అమ్మ పాదాలని మనస్ఫూర్తిగా ఆశ్రయించడం చేత అలాంటి వ్యాధులన్నీ తొలగుతాయి అని చెప్పి శాస్త్రం చెప్తోంది. రోగానశేషాన్ అపహంసి తుష్టాన్ రుష్టాత్ కామాన్ సకలాభీష్టాన్ త్వామాశ్రితాం న విపన్న ధారణం త్వామా శ్రితాశ్రయంతి ప్రయాంతి అన్నారు దేవి మహత్యంలో. అమ్మ ఇచ్చే అభయాన్ని వర్ణించారు. రోగానశేషాన్ జప్ అపహంసి అంటే అశేషమైనటువంటి సమస్తమైనటువంటి రోగాలను పోగొట్టే తల్లి అని చెప్పి దీనికి అర్థం చెప్పుకోవాలి. సర్వవ్యాధి ప్రశమని అనే నామాన్ని అనేక రకాల వ్యాధులను నిర్మూలించే తల్లి అని మనం అర్థం చేసుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సర్వవ్యాధి ప్రశమన్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.